నమస్తే, welcome to A P roundup in six minutes. Inter ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఉదయం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా ఫలితాలను వెల్లడించారు. ఫలితాల్లో మొదటి స్థానంలో కృష్ణా నిలువగా చివరి స్థానంలో చిత్తూరు ఉంది. ఇంటర్ మొదటి సంవత్సరంలో డెబ్బై శాతం, ద్వితీయ ఏడాదిలో ఎనభై మూడు శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఫలితాలను సంబంధిత వెబ్సైట్లో ఇంటర్ బోర్డు అందుబాటులో ఉంచింది. దేశం వికసిత భారత్గా మారాలంటే ప్రజల సహకారం ఖచ్చితంగా అవసరమన్నారు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు. తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో జరిగిన ఒకే దేశం ఒకే ఎన్నిక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఒకే ఎన్నిక విధానాన్ని బీజేపీ బలవంతంగా తీసుకురావటం లేదన్నారు. స్వాతంత్రం అనంతరం దేశంలో నాలుగు సార్లు ఒకేసారి ఎన్నికలు జరిగాయని గుర్తు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఒకే ఎన్నిక విధానాన్ని సిఫార్సు చేస్తోందన్నారు. ఒకేసారి దేశంలో ఎన్నికలు జరిగితే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆదా అవుతుందని వెంకయ్యనాయుడు అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల నిర్వహణ ముందస్తు ఏర్పాట్లపై భారతీయ జనతా పార్టీ విజయవాడలో వర్క్షాప్ నిర్వహించింది. ఇందులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, తెలంగాణ బీజేపీ ఉపాధ్యక్షురాలు డీకే అరుణతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన బాటలో భారతీయ జనతా పార్టీ నడుస్తుందని, ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని తెలియజేశారు. పద్మశ్రీ పర్యావరణ ప్రేమికుడు, కోటికి పైగా మొక్కలు నాటిన వనజీవి రామయ్య కన్నుమూశారు. ఈరోజు తెల్లవారుజామున గుండెపోటుకు గురైన వనజీవి తుది శ్వాస విడిచారు. కోటి మొక్కలకు పైగా నాటి రికార్డు సృష్టించిన రామయ్య తన ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. ఆయనది ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామం. పర్యావరణ పరిరక్షణలో ఆయన చూపిన చొరవకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి రెండు వేల పదహారులో పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. వనజీవి అస్తమయంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. వృక్షో రక్షతి రక్షితః అనే పెద్దల మాటల్లోని వాస్తవాన్ని ప్రజలకి తెలియచేయడంలో రామయ్య చూపిన స్ఫూర్తి నేటి తరానికి ఆదర్శప్రాయమన్నారు. కడప జిల్లా ఒంటిమిట్టలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ముగిసింది. సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు బెంగళూరుకు చెందిన స్ఫూర్తిరావు ఆలపించిన శ్రీరామ గానామృతంతో భక్తులు తన్మయత్వం చెందారు. సీఎం చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి దంపతులు ప్రభుత్వం తరపున స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తజన సందోహంతో నిండిపోయింది. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు మూడు రోజులు వరుస సెలవులు రావడంతో ప్రజలు దేవాలయాలను తరిస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం భక్తజన సందోహంతో కిటకిటలాడింది. దీంతో అధికారులు కొంతమేర భక్తులను కంట్రోల్ చేయగలిగారు. అధికంగా రావడంతో క్యూలైన్లలో కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు. దీంతో వృద్ధులు, వికలాంగులు, చంటి బిడ్డలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆలయ అధికారులు వీఐపీ సేవలో తరించారే తప్ప సామాన్య భక్తుల్ని పట్టించుకునే పాపాన పోలేదని భక్తుల నుంచి తీవ్ర విమర్శ ఎదురైంది.
తిరుమలలో భద్రతా వైఫల్యం చోటు చేసుకుంది. శ్రీవారి ఆలయ మహాద్వారం వద్దకు పాదరక్షలతో భక్తులు చేరుకున్నారు. దీంతో అక్కడ ముగ్గురు భక్తులను విజిలెన్స్ సిబ్బంది అడ్డుకున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో వీరిని తనిఖీ చేసి సిబ్బంది గుర్తించకుండా లోపలికి పంపారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై చైత్రమాసం బ్రహ్మోత్సవాల్లో భాగంగా దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. పండితులు స్వామివారి అమ్మవార్ల విశిష్టతను తెలియజేస్తూ తొలుత ఎదుర్కోలు ఉత్సవం జరిగింది. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించారు. కళ్యాణోత్సవ వేళ ఆది దంపతులకు పట్టు వస్త్రాలను సమర్పించారు. చిత్తూరు జిల్లాలో మామిడి పంట సాగు విస్తీర్ణం పెరిగిందని, ఉత్పాదకత పెంచాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖల డైరెక్టర్ కె శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను అతిథులు ప్రారంభం చేసి సందర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖల డైరెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో అవసరమైన మేర మామిడి పంట విస్తీర్ణం జరిగిందని, ఉత్పాదకత పెంచాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో ఒక హెక్టార్కు పన్నెండు మెట్రిక్ టన్నులు ఉండగా దేశంలోని గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో ఒక హెక్టార్కు పదిహేను వేల మెట్రిక్ టన్నులు ఉత్పాదకత ఉందని, ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన దేశంలో ఒక హెక్టార్కు సుమారు తొమ్మిది మెట్రిక్ టన్నులు ఉండగా బ్రెజిల్ లాంటి దేశాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు ఉత్పాదకత ఉందన్నారు. కూటమి సర్కార్ పాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా కుంటుపడిందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి మేరుగ నాగార్జున మండిపడ్డారు. శనివారం ఆయన తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ హయాంలో పేదలంతా సంతోషంగా చదువుకోగలిగారని, నేడు ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిని కూటమి ప్రభుత్వం తెచ్చిందని మండిపడ్డారు. యువ వికాసం అమలుకు అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రాజు యువ వికాసంపై అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుద్యోగ యువతపై పెద్ద మొత్తంలో ప్రభుత్వం నిధులు ఖర్చు చేస్తూ రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. నాలుగు దశాబ్దాలుగా దివ్యాంగులకు ఎనలేని సేవలు అందించి వారు స్వశక్తితో జీవించేలా పునర్జన్మను అందించిన బర్డ్ ఆసుపత్రి మాజీ డైరెక్టర్ డాక్టర్ జగదీష్ సేవలు అభినందనీయమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.